ఉన్నారని Chirala Janasena Incharge Amanchi Swamulu తెలిపారు. మొదటి నుండి కాపుల రాజ్యాధికారం కోసం పవన్ కళ్యాణ్ పోరాడుతున్నారని అన్నారు. మండల స్థాయి నాయకులు కానీ వారు కూడా పవన్ కళ్యాణ్ ని విమర్శించడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్ ని విమర్శించే స్థాయి చేగొండి సూర్యప్రకాష్ కి లేదని అన్నారు. విమర్శించే వారు ఆత్మవిమర్శ చేసుకోవాలని ఆమంచి స్వాములు సూచించారు.
ఏ నాయకులైనా సరే తెలుసుకొని చూస్తూ ఉన్నాను నేను దాదాపు 3 రోజుల నుంచి. ఎవరు ఇష్టం వచ్చిన పోకడాళ్ళు పోవటం, వాళ్ళ డిబేట్లో మళ్ళీ వీళ్ళు తిట్టడం, ఇవన్నీ కూడా చాలా దారుణమైన సంస్కృతి. ఇకనైనా కూడా ఈ మానుకొని పవన్ కళ్యాణ్ గారి ఎంట నడవాలి. రాబోయే రోజుల్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం తెలుగుదేశంతో పొత్తు అనేది జనసేన తెలుగుదేశం కలిసి రాబోయే రోజుల్లో రాజ్యాధికారంగా ఈ రెండు సమిష్టిలో ప్రభుత్వం ఏర్పాటు చేసేదానికోసం మనం ఎంతైతే కుతూహలంగా సంతోషంగా దాదాపు ఒక 4-5 నెలల నుంచి ఏ రకంగా సంతోషం పండగ వాతావరణంతో ఉన్నామో అదే పండగ వాతావరణాన్ని కొనసాగించి ఎలక్షన్ అయిపోయేదాకా పొరపాటును కూడా మనం స్లిప్ కాకూడదనేదే మీ అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కరించి ప్రాధేయపడుతూ చెబుతున్నాను.
రానున్న లిస్టులో మీ పేరు ఉండిద్ది అనుకుంటున్నారా?
ఏ నాయకులైనా సరే తెలుసుకొని చూస్తూ ఉన్నాను నేను దాదాపు 3 రోజుల నుంచి. ఎవరు ఇష్టం వచ్చిన పోకడాళ్ళు పోవటం, వాళ్ళ డిబేట్లో మళ్ళీ వీళ్ళు